మనకి ఇవ్వబడిన లెక్క ఈ విధంగా ఉంది ద ప్రాబ్లమ్ ఈస్ గివెన్ లైక్ దిస్ సాల్వ్ ఫర్ ఎక్స్ ఎక్స్ టు ది పవర్ ఆఫ్ రూటెక్స్ హోల్డ్ ది పవర్ ఆఫ్ రూట్ ఎక్స్ ఈజ్ ఈక్వల్ టు టూ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ సిక్స్ నా వీ హ్యావ్ టు ఫైండ్ ద వాల్యూ ఆఫ్ ఎక్స్ ఇది ఏ రూపంలో ఉంది ఇట్ ఈస్ ఇన్ ది ఫార్మ్ ఆఫ్ ఎక్స్ టు ది పవర్ ఆఫ్ ఎమ్ హోల్డ్ ది పవర్ ఆఫ్ ఎన్ ఈ విధంగా ఉంటే మనం ఏ విధంగా రాస్తాం ఎక్స్ టు ది పవర్ ఆఫ్ ఎమ్ ఇన్ ఎన్ ఎమ్ ఇంటూ ఎన్ దీన్ని ఈ రూపంలో రాయాలి ఎక్స్ టు ది పవర్ ఆఫ్ రూట్ రూటాక్స్ ఇంటూ రూటాక్స్ స్క్వేర్ రూటెక్స్ దూ టూ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ సిక్స్ రూటాక్స్ ఇంటూ రూటెక్స్ ఏమవుతుంది రూటాక్స్ ఇంటూ స్క్వేర్ రూట్ ఎక్స్ ఈజ్ ఈక్వల్ టు స్క్వేర్ రూట్ ఆఫ్ ఎక్స్ ఇంటూ ఎక్స్ ఈ విధంగా ఉన్నప్పుడు మనం ఈ విధంగా రాసుకుంటాం ఎక్స్ల్ రెండింటికి స్క్వేర్ రూట్ ఉంది కాబట్టి మనం స్క్వేర్ రూట్ రాసి లోపల ఎక్స్ ఇంటూ ఎక్స్ అని రాసుకుంటాం దట్ ఈజ్ ఈక్వల్ టు స్క్వేర్ రూట్ ఆఫ్ ఎక్స్ ఇంటూ ఎక్స్ ఎక్స్ స్క్వేర్ స్క్వేరు రూట్ క్యాన్సిల్ అవుతుంది ఎక్స్ మిగులుతుంది కాబట్టి స్క్వేర్ రూట్ ఎక్స్ ఇంటూ స్క్వేర్ రూట్ ఎక్స్ ఈజ్ ఈక్వల్ టు ఎక్స్ ఎక్స్ టు ది పవర్ ఆఫ్ స్క్వేర్ రూట్ ఎక్స్ ఇంటూ స్క్వేర్ రూట్ ఎక్స్ ఈజ్ ఈక్వల్ టు ఎక్స్ అవుతుంది కాబట్టి ఎక్స్ టు ది పవర్ ఆఫ్ ఎక్స్ అయ్యింది దట్ ఈజ్ ఈక్వల్ టు టూ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ సిక్స్ దీని అర్థమేంటి సిక్స్టీన్ ఇంటూ సిక్స్టీన్ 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 సార్ టూ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ సిక్స్ పదహారు పదహారులో రెండు వందల యాభై ఆరు నెక్స్ట్ ఎక్స్ టు ది పవర్ ఆఫ్ ఎక్స్ ఈజ్ ఈక్వల్ టు సిక్స్టీన్ స్క్వేర్ సిక్స్టీన్ ఇంటూ సిక్స్టీన్ సిక్స్టీన్ స్క్వేర్ అని రాసుకుంటాం ఎక్స్ టు ది పవర్ ఆఫ్ ఎక్స్ ఈజ్ ఈక్వల్ టు సిక్స్టీన్ ఏమన్నా రాసుకోవచ్చు ఫోర్ ఇంటూ ఫోర్ ఫోర్ ఫోజ్ ఆ సిక్స్టీన్ పవర్లో స్క్వేర్ ఉంది ఎక్స్ టు ది పవర్ ఆఫ్ ఎక్స్ ఈజ్ ఈక్వల్ టు ఫోర్ స్క్వేర్ ఫోర్ ఇంటూ ఫోర్ ఫోర్ స్క్వేర్ పైన హోల్ స్క్వేర్ ఉంది అది రాసుకోవాలి ఎక్స్ టు ది పవర్ ఆఫ్ ఎక్స్ దట్ ఈజ్ ఈక్వల్ టు ఇది ఏ రూపంలో ఉంది ఎక్స్ టు ది పవర్ ఆఫ్ ఎం హోల్ టు ది పవర్ ఆఫ్ ఎన్ రూపంలో ఉంది ఇలా ఉంటే ఎక్స్ టు ది పవర్ ఆఫ్ ఎం ఇంటూ ఎన్ అని రాస్తాం ఇక్కడ ఎమ్ రెండే ఉంది ఎన్ కూడా రెండే ఉంది ఫోర్ టు ది పవర్ ఆఫ్ టూ ఇన్ టు ఎక్స్ టు ది పవర్ ఆఫ్ ఎక్స్ ఈజ్ ఈక్వల్ టు ఫోర్ టు ది పవర్ ఆఫ్ టు జోర్ ఇక్కడ మనకి ఏమొచ్చింది ఎక్స్ టు ది పవర్ ఆఫ్ ఎక్స్ ఎక్స్ఈజుగల్ టు ఫోర్ టు ది ఫోర్ ఆఫ్ ఫోర్ వచ్చింది దీన్ని బట్టి మనం ఎక్స్ ఇజుగల్ టు ఫోర్ అని చెప్పొచ్చు మధ్యలో ఈజుగోల్ట్ ఉంది కాబట్టి మనం దీన్ని ఏ విధంగా అర్థం చేసుకోవాలి ఎక్స్ ఎక్స్ఈజుగల్ టు ఫోర్ ఎక్స్ ఈజుగోల్ టు ఫోర్ కాబట్టి టోటల్గా ఎక్స్ ఎక్సీజిక్వల్ టు ఫోర్ అని మనం అర్థం చేసుకోవాలి అందుకే డౌట్ ఉంటే మనం ఇచ్చినటువంటి దీంట్లో ప్రతిక్షేపించి దాన్ని వెరిఫై చేయొచ్చు అంటే ఎక్స్ టు ది పవర్ ఆఫ్ రూటెక్స్ హోల్ టు ది పవర్ ఆఫ్ రూటెక్స్ దోల్ టూ హండ్రెడ్ ఫిఫ్టీ సిక్స్ ఉంది ఎక్స్ విలువ ఫోర్ వచ్చింది కదా ఫోర్ టు ది పవర్ ఆఫ్ స్క్వేర్ రూట్ ఫోర్ స్క్వేర్ రూట్ ఆఫ్ ఫోర్ ఈజ్ ఈక్వల్ టు టూ హండ్రెడ్ ఫిఫ్టీ సిక్స్ అంటే ఎల్హెచ్ఎస్ ఈజ్ ఈక్వల్ టు ఆర్హెచ్ఎస్ రావాలి ఇక్కడ అందులో ప్రతిక్షేపించినప్పుడు ఫోర్ టు ది పవర్ ఆఫ్ స్క్వేర్ రూట్ ఆఫ్ ఫోర్ ఇంటూ స్క్వేర్ రూట్ ఆఫ్ ఫోర్ ఏమవుతుంది ఫోర్ అవుతుంది కదా డైరెక్ట్గా దట్ ఈజ్ ఈక్వల్ టు టూ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ సిక్స్ ఫోర్ టు ది పవర్ ఆఫ్ ఫోర్ ఫోర్ ఇంటూ ఫోర్ ఇంటూ ఫోర్ ఇంటూ ఫోర్ ఈజ్ ఈక్వల్ టు టూ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ సిక్స్ ఫోర్ ఫోర్జా సిక్స్టీన్ ఇంటూ ఫోర్ ఫోర్ సార్ సిక్స్టీన్ దట్ ఈజ్ ఈక్వల్ టు టూ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ సిక్స్ సిక్స్టీన్ సిక్స్టీన్ సార్ టూ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ సిక్స్ ఈజ్ ఈక్వల్ టు టూ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ సిక్స్ దోర్ ఎల్హెచ్ఎస్ ఈజ్ ఈక్వల్ టు ఆర్హెచ్ఎస్ కాబట్టి మనకి వచ్చినటువంటి ఎక్స్ విలువ నాలుగు అనేది కరెక్ట్ ఆన్సర్ అనమాట ఈ లెక్కన మనవిధంగా అర్థం చేసుకోవచ్చు